శివుడికి శివాభిషేకం ఈ ద్రవ్యాలతో చేస్తే సత్ఫలితాలు లభిస్తాయి. ఆవు పాలు సకల సౌభాగ్య సిద్ధి, ఆవు పెరుగు యశస్సు తేజస్సు ఆరోగ్యం, ఆవు నెయ్యి ఐశ్వర్య సిద్ధి, చెరుకు రసం లేదా పంచదార దుఃఖ నాశనం, నువ్వుల నూనె అపమృత్యు భయం తొలగింపు, రుద్రాక్షోదకం ఐశ్వర్యప్రదం, తేనె ఆరోగ్యం లలిత కళల్లో రాణింపు, బిల్వ జలం భోగ భాగ్యాలు, సువర్ణ జలం సంపదల వృద్ధి, అన్నాభిషేకం కుటుంబ శాంతి, ద్రాక్షరసం సకల కార్యజయం, ఖర్జూర రసం కీర్తికారకం, గరిక జలం నష్టద్రవ్య ప్రాప్తి, గంగాజలం స్థిరాస్తి వృద్ధి, నవరత్న జలం గృహప్రాప్తి, పసుపు జలం మంగళప్రదం, కస్తూరి జలం సంఘంలో గౌరవం, నేరేడు పళ్ల రసం శత్రుభయం తొలగింపు, విభూతి జలం ఆరోగ్యం, దానిమ్మ రసం కార్యజయం, అరటిపళ్ళు భూలాభం, చందన జలం ఉద్యోగ ప్రాప్తి, కుంకుమోదకం విద్యావృద్ధి, పుష్పోదకం భోగ భాగ్యాలు, సుగంధ జలం సంతాన ప్రాప్తి, బత్తాయి రసం తేజోవృద్ధి, బెల్లపు నీరు వ్యాపార లాభం, కొబ్బరి నీళ్లు స్వర్ణలాభం, మామిడి ఫలరసం దీర్ఘరోగ నాశనం, జామ పండ్లు కుటుంబ వృద్ధి, పంచలోహ జలం పాపనాశనం, పన్నీరు ధనవృద్ధి, తులసీ జలం మనశ్శాంతి, నిమ్మరసం దృష్టిదోష నివారణ. ఓం నమః శివాయ.